కథ ఎంతటి బలమైనదైనా, పాత్ర ఎంతటి సమర్థవంతమైనదైనా అవలీలగా పోషించి మెప్పించగలగడం జయసుధ గొప్పతనం. జయసుధ అసలు పేరు సుజాత. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిసెంబర్ పదిహేడవ తేదీన ఆమె మద్రాసులో జన్మించారు. ఊహ తెలిసిన దగ్గర నుంచే జయసుధకు నటన పట్ల ఆసక్తి పెరుగుతూ వచ్చింది. అప్పటికే కథానాయికగా మంచి గుర్తింపు తెచ్చుకున్న విజయ నిర్మల జయసుధకు దగ్గర బంధువు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జయసుధ ఆసక్తిని గమనించిన విజయ నిర్మల కృష్ణగారి సరసన తను నటిస్తున్న పండంటి కాపురం సినిమా ద్వారా పరిచయం చేశారు. ఏ శుభముహూర్తాన జయసుధ కెమెరా ముందుకు వచ్చిందో తెలియదు కానీ అప్పటి నుంచి ఆమె కెరియర్ ఊపందుకోవడానికి ఎక్కువ కాలం పట్టలేదు. సోగ్గాడు సినిమా మంచి గుర్తింపు తీసుకురాగా ఆ తర్వాత చేసిన జ్యోతి సినిమాతో జయసుధకు స్టార్డమ్ వచ్చేసింది. ఈ సినిమాలోని సిరిమల్లె పువ్వల్లె నవ్వు అనే పాట జయసుధను యూత్ హృదయాలకు చేరవేసింది. వాళ్ళ మనోఫలకాలపై చెరగని ఓ సంతకం చేసింది. కెరియర్ను ఆరంభించిన చాలా తక్కువ సమయంలోనే జ్యోతి వంటి బరువైన పాత్రలో నాయిక ప్రాధాన్యత కలిగిన కథలో మెప్పించడం జయసుధ నటనా పటిమకు నిదర్శనమని చెప్పొచ్చు. ఆ తర్వాత చేసిన శివరంజని సినిమా జయసుధ కెరియర్కి మరింత బలాన్ని ఇచ్చింది. తెరపై అందంగా మెరిసే కథానాయికల జీవితంలోని వేదనను ఆవిష్కరించే పాత్రలో ఆమె నటన ప్రశంసలు అందుకుంది. జ్యోతి, శివరంజని సినిమాలను రెండు కళ్లుగా చేసుకుని జయసుధ తన కెరీర్ని నడిపించారు. ఎనభైవ దశకంలో తిరుగులేని కథానాయికగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబులతో ఆమె వరుస సినిమాలు చేస్తూ వెళ్లారు. కథానాయకుడిగా ఎవరైనా నాయక పాత్రలో ఆమె అద్భుతంగా ఒదిగిపోయేవారు. తన పాత్ర ఏదైనా అసమానమైన అభినయంతో సన్నివేశాలకు బలాన్ని చేకూర్చేవారు. ముఖ్యంగా కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబుల సరసన జయసుధ చేసిన సినిమాలు, అవి సాధించిన విజయాలను పరిశీలిస్తే ఎవరి జోడీగా ఆమె ఎక్కువ మార్కులు కొట్టేసిందనేది చెప్పడం కష్టం. ఆ ముగ్గురు హీరోల హిట్ పేరు గురించి ప్రస్తావన వస్తే ఆ జాబితాలో జయసుధ పేరు కామన్గా కనిపిస్తుందనడంలో సందేహం లేదు. అల్లరి, ఆనందం, ఆవేశం, ఆవేదన, ఆక్రోశం, విరహం, విన్నపం, విషాదం ఇలా ఏ అంశానికి సంబంధించిన సన్నివేశంలోనైనా పాలలో పంచదారలా జయసుధ కలిసిపోయారు. ప్రేక్షకుల మనసు పాత్రలోకి మంచు బిందువులా జారిపోయారు. అడవి రాముడు, అనురాగ దేవత, ప్రేమాభిషేకం, మేఘ సందేశం, శక్తి, భార్యామణి, ఇల్లాలి కోరికలు, కటకటాల రుద్రయ్య, త్రిశూలం, గృహప్రవేశం వంటి చిత్రాలు అందుకు నిదర్శనగా నిలుస్తాయి. నవరసాలనే నిధులు జయసుధ కళ్ళల్లో నిక్షిప్తమై ఉన్నాయనే విషయాన్ని స్పష్టం చేస్తాయి. ఒకవైపున శారద, వాణిశ్రీ వంటి సీనియర్ స్టార్ హీరోయిన్ల పోటీని తట్టుకుంటూ, మరోవైపున జయప్రద, శ్రీదేవి వంటి తోటి కథానాయకుల దూకుడును దాటుకుంటూ జయసుధ ముందుకు వెళ్లారు. ఇటు నటన పరంగానూ అటు గ్లామర్ పరంగానూ జయప్రద, శ్రీదేవిని తట్టుకుని నెగ్గుకు రావడం అంత తేలికైన పనేం కాదు. ఆ పోటీకి సహజమైన తన నటనతోనే జయసుధ సమాధానం చెప్పడం విశేషం.
జయసుధ మూడు వందలకి పైగా సినిమాలు చేసినప్పటికీ ఆమె నటనను తూచడానికి ఇది కథ కాదు, కలికాలం, కాంచనగంగ అనే మూడు సినిమాలు సరిపోతాయి. ఆమె అభినయ శిఖరమనే విషయాన్ని అంగీకరించడానికి ఈ సినిమాలే ఊరంత ఉదాహరణలు. తెలుగులో దాసరి నారాయణరావు, రాఘవేంద్రరావు దర్శకత్వంలో అత్యధిక సినిమాలు చేసిన జయసుధ తమిళ, మలయాళ, కన్నడ భాషల్లోనూ తన జోరు చూపించారు. అక్కడ కూడా ఆనాటి అగ్ర కథానాయకుల సరసన నటించి మెప్పించారు. ఇక అప్పుడప్పుడు హిందీ సినిమాల్లోనూ మెరిశారు. ఆయా భాషల్లో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ముఖ్యమైన, కీలకమైన, ప్రత్యేకమైన పాత్రలను చేస్తూ తనదైన ముందు చూపుతోనే ఉన్నారు. అసమానమైన తన అభినయానికి తగిన గుర్తింపుగా జయసుధ పలుమార్లు ఉత్తమ నటిగా నంది అవార్డులను అందుకున్నారు. ఎన్నో మార్లు ఫిల్మ్ఫేర్ అవార్డులను దక్కించుకున్నారు. ఎంతోమంది ప్రముఖుల ప్రశంసలను, మరెంతో మంది నుంచి అభినందనలు అందుకున్నారు. నటిగా జయసుధ కెరియర్ను పరిశీలిస్తే నవరసాలను నడిపించిన కథ ఆమె, నవరసాలను గెలిపించిన నాయిక ఆమె అనే విషయం అర్థమవుతుంది.